శ్రీమాత్రే నమః. నమస్తే అండి. మరి మాకు పక్కనే స్కూలు, పిల్లలకు ప్రార్థన అది జరుగుతుంది. మరి కొంచెం మనం ఆగాలి కదా, మరి అవన్నీ పడిపోయింది అనుకోండి మీకు సరిగా అర్థం అవ్వదు. అందుకని మరి ఇప్పుడు చేస్తున్నాను వీడియో. మరి ఉదయం టిఫిన్ అండి. ఏంటా అనుకుంటున్నారా? నేను ఏం చేశానంటే మరి వాయుకుడు వేసాను. వాయుకుడు అంటారో, ఆయకుడుము అంటారో, వాసన కుడుము అని కూడా అంటారన్నమాట. అయితే ఇది ఈ కుడుము అనేది ఎలా వేస్తారంటే చెబుతాను మీకు. ఈ కుడుము ఎలా వేస్తారంటే ఉదయం అప్పటికప్పుడు రుబ్బివ్వరండి. మరి నైట్ నానబెట్టుకుని మినప్పప్పు అప్పుడే నూక కూడా నానబెట్టి ఉంచుకుని ఉదయం మరి పొట్టు మినపప్పు కదా, చక్కగా పొట్టు అంతా తీసేసేవారు కడిగేసి రుబ్బు రోట్లో రుబ్బేవారు. బాగా మెత్తగా కాకుండా కొంచెం పొలుకు పొలుకుల్లాగా ఉండేటట్టు నూక తొక్కివేసి కొద్దిగా ఉప్పు వేసి కలిపేసి ఇలాగా హాయికుడు వేసేవారంటే అప్పుడు క్లాత్ కట్టేవారండి దీనికి. ఆ క్లాత్ కట్టే క్లాత్ మీద ఇలా వేసేవారు. చక్కగా కుడుము ఉడికిపోయేది అనమాట. దాని మీద నెయ్యి కారపొడి మాత్రమే వేసి పెట్టేవారు. ఎందుకంటే బలం కావాలని నీరసంగా ఉన్న వాళ్ళకి వారం పది రోజులు అలాగా వాయుకుడు వేసి పెట్టేవారు అనమాట. హాయికుడు పెట్టడం వల్ల వాళ్ళకి నిజంగా పది రోజుల నాటికి బలంగా తయారవ్వేవారండి. మరి పూర్వం ఇలా చేసుకునే బలం తెచ్చుకునేవారే తప్ప బలానికి మందులు వేసుకుంటే బలం వచ్చేస్తుందని చేసేవారు కాదు. అప్పుడు మందులు అంతగా ఉండేది కాదు. ఇప్పుడైనా మనం బలానికి మందులు వేసుకున్నామంటే తిండి తినాలే కానీ మందుల వల్లే బలం వచ్చేదండి. ఇప్పుడు ఈ వాయుకుడు పొద్దుట రెండు రేకులు పెట్టానండి. ఒక రేకు మా మా వారికి టిఫిన్ పెట్టేసాను, ఇంకొక రేకు చుట్టాలకు పెట్టాలి. ఇది ఇది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చక్కగా మరి ఏ ఆయకుడు వాయుకుడు వాసన కుడుం ఇలా అంటే ఇప్పుడు మనకు మంచిగా సదుపాయాలు ఉన్నాయిలేండి ఇలా చేసుకోవడానికి. మరి పూర్వం అయితే ఒక క్లాతు చక్కగా మరి వాసన కట్టేవారు అన్నమాట. ఇప్పుడు ఇలాగ రేకులు పైనోటి కిందోటి రేకులు అనుకోండి, చిన్నది ఆడవారు తిన్నా పెద్దది మగవారికి పెట్టేయచ్చు. పై రేకు పెద్దగా ఉంటుంది, అడుగు రేకు చిన్నగా ఉంటుంది. చక్కగా వాయికుడం వేసాను కదా. దీనికి మరి ఇలాగ కారపొడి వేస్తున్నానండి. కారపొడి వేస్తున్నాను, ఇదిగో చూసారా. తర్వాత నెయ్యి వేస్తున్నాను. ఇలా తింటే బలం కాకపోతే ఏంటి చెప్పండి, మీరే చెప్పండి, బలమే కదా. అవును, ఇది ఆవకాయ గొజ్జు అంటాము, ఊట అంటాము మీ భాషలో. మరి ఇప్పుడు ఇప్పుడు పలికే భాషలో గ్రేవీ, ఆవకాయ గ్రేవీ అండి. ఇది ఆవకాయ గ్రేవీలో పెరిగేసుకుని కలుపుకుంటే చట్నీ చాలా బాగుంటుందండి. ఇది ఆవకాయ చట్నీ ఇదండి, ఆవకాయ పెరుగు చట్నీ చూసారా. ఇది ఇలా కలుపుకుంటే ఇడ్లీలోకి కానీ అట్లోకి కానీ ఇలాగ ఆయకుడులోకి కానీ మరి అయితే చాలా బాగుంటుందండి. ఇది మా వారికి చాలా ఇష్టమట, ఇలా కలిపించుకుని తింటారు. ఇంతేనండి. ఇప్పుడు మనం ఇలా చేసుకున్నాం కదా, ఇది హ్యాపీగా కూర్చుని తినేయడమే. ఇంతేనండి. చక్కగా చూసారా, చూస్తే చాలా బాగుంది కదా, తినడానికి అంతే బాగుంటుంది. పెరుగు అయితే మరి పులుపు ఉంటుంది కొంచెం, ఆవకాయలో కూడా పులుపు, ఆవు నూనె ఉంటుంది కదా, కారం ఉంటుంది కదా, దానికి ఉప్పు ఇంకన్నీ ఉంటాయి. కానీ మరి కొంచెం పులుపు ఇష్టమైన వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. కారపొడి చక్కగా మరి నెయ్యి వేసాను కదా, మరి తర్వాత ఇది కూడా నంచుకోవచ్చు, హ్యాపీగా తినేయచ్చు. కానీ చాలా మంచిదండి హెల్త్కి ఆయకుడు. అదే ఇడ్లీలు వండుకుంటాం కదా, ఇడ్లీలాగే. కానీ పూర్వం అయితే అప్పటికప్పుడు రుబ్బి వేసేవారు అనుకోండి, అందరికీ అలా వీలవ్వదు కదా. కానీ ఇలా ఇడ్లీ పిల్లలకు బలం. మనం షుగర్ అయ్యి ఉన్నవాళ్ళు అట్టేసుకోవాలి అంటున్నారు, కానీ మరి పిల్లలకైతే ఇడ్లీ ఇలా ఆయకుడు. నీరసంగా ఉందనుకోండి ఎవరికన్నా చక్కగా ఇంట్లో వారికి ఆ ఇడ్లీ పిండే ఇలాగ వాసన కుడు కట్టి వేసి పెట్టారనుకోండి, ఏంటో కానీ ఆవిరి మీద ఉడికింది మహాబలం అండి. నెయ్యి కారపొడి తప్పనిసరిగా వేయాలి, చట్నీ అనేది అవసరం లేదండి. లేదంటే బెల్లం పానకం కూడా వేసి పెట్టచ్చు వారికి షుగర్ లేకపోతే. ఈ ఆయకుడు కనుక వారం రోజులు తింటే చక్కగా బలం చేకూరుతుందండి. నిజంగాన అలా చేసి ఇవ్వరండి పూర్వం. అది మీకు చెప్పాలన్నదే నా అభిలాష. చూసారు కదా, నచ్చింది కదా, చూసారా? ఇంతేనండి. ఇలాగా చేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ పిండి మన ఇంట్లో ఉన్నది అంటే ఏమన్నా చేసుకోవచ్చు. ఇడ్లీ వేసుకోవచ్చు, ఇలా వాయికుడు వేసుకోవచ్చు, లేదా అట్టు వేసుకోవచ్చు, గ్యాస రొట్టె వేసుకోవచ్చు, లేదా పలసగా అట్టుగా కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి కనుక ఉంటే ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. అందుకే అంటారండి, జుట్టున్న అమ్మ ఎన్ని కొప్పులు ఇట్టినా అందంగానే ఉంటుంది. మరి జుట్టు ఎక్కువ ఉంటే ఎలా మోడల్గా జడేసుకున్నా బాగుంటుంది కదా, అర్థమైందనమాట. జుట్టు ఉన్న అమ్మ ఎన్ని ఎన్ని కొప్పులు పెట్టినా అందంగా ఉంటుంది అని అంటారనమాట. అలాగా ఇడ్లీ పిండి ఒకటి ఉంటే ఇన్ని రకాలు చేసుకోవచ్చు. కానీ ఇది చాలా బలమైన ఆహారం అని నేను చెబుతాను. నిజంగా బలం చేకూరుతుందండి. చూసారా మరి, నచ్చిందా? చూసిన వారందరూ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.